హాయ్ అండి, మొన్న మూడు మామిడికాయలు తీసుకొని పైన తొక్క తీసి ఇలా స్టోర్ చేసుకోమని చెప్పాను కదండి. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇలా ఉంటాయి. పైకి ముక్కలు అయితే వచ్చేస్తాయండి. ఐస్ గడ్డలాగా ఏమీ లోపట ఉండదు. ఒక బట్ట క్లాత్లో పెట్టుకున్నాను. పైన కవర్ అయితే వేసేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సంవత్సరం పాటు ఉంటాయండి. ఇప్పుడైతే టమాటాలు పచ్చి మామిడికాయ వేసి చారు అయితే చేస్తున్నాను. అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, కొత్తిమీర, పుదీనా వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటుంది. మీకు ఎంత పులుపు కావాలో అన్ని వాటర్ యాడ్ చేసుకోండి. కొద్దిగా పసుపు, రాళ్ళు ఉప్పు వేసుకుంటున్నాను. చాలా బాగుంటుందండి. కొంచెం నోట్లో వేసుకొని చూసి మీరు వాటర్ అనేది యాడ్ చేసుకోండి. రాళ్ళు ఉప్పు పసుపు వేసి ఒక కేజీ వస్తే సరిపోద్ది. పోపుకైతే పోపు గరిటె పెట్టుకుని ఆయిలు, మెంతులు, వాము, జీలకర్ర, ఆవాలు, కొద్దిగా ఎల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగు వేసుకోండి. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. పిల్లలైనా పెద్దలైనా తినొచ్చు. ఒక కేజీ వస్తే సరిపోతుంది. ఇట్లా పెద్దవాళ్ళకైతే వడగట్టవలసిన అవసరం ఉండదు, ఎందుకంటే మెత్తగా మిక్సీ పట్టుకున్నాం కాబట్టి. చిన్నపిల్లలకైతే వడగట్టుకోండి, పైన ఏమీ కూడా రాదు. చక్కగా మెత్తగా మిక్సీ పట్టుకున్నట్లయితే ఇట్లా పోపు వేసేసుకొని పిల్లలే కానీ పెద్దలే కానీ చాలా టేస్ట్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఓకేనా, బాయ్ అండి.